Hello everyone, welcome to our channel. It's me swarna. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏంటి బుద్ధుడు బోధ వృక్షం కింద కూర్చున్నట్టు నేను చిమ్నీ కింద కూర్చున్నాను అని అనుకుంటున్నారా? ఏం లేదండి, yoga క్లాసెస్ అయితే మానేశాను, నీ పెయిన్స్ ఎక్కువ అయిపోతున్నాయి అని చెప్పి. మరి ఇంట్లో yoga చేసుకుందాము అంటే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు? ఎవ్వరూ చెయ్యరు కదా.
No, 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 no.
అందుకని ఇలా ప్లాన్ చేసేసాను అన్నమాట. ఏం లేదు, మనము ఒక పని చేసుకుంటూ ఇంకో పని, అంటే ఆడవాళ్ళము 10 చేతులు ఉన్న వాళ్ళు ఎలా అయితే పని చేస్తారో అన్ని పనులు చేస్తారు కదా. మీకు మళ్ళీ ఎక్కడ డౌట్ వస్తుందో అని చెప్పి స్టవ్ ఆన్లో ఉంది అని చూపించడం కోసం అలా ఎత్తి చూపించాను అనమాట. వీడియో ఇంకెవరన్నా తీసి ఉంటే పల్లీలు ఫస్ట్ పచ్చి పచ్చిగా ఉన్నవి, తర్వాత వేగినవి, ఇవన్నీ చూపించేవాళ్ళు. కానీ వీడియో మనమే తీసుకోవాలి కాబట్టి ఆపోజిట్ గట్టు పైన అలా ఫోన్ పెట్టేసి నేను ఇటుపక్క కూర్చొని ప్రాణాయామాలు అవి చేసుకుంటున్నాను. అందుకోసం మీకు దగ్గరగా వచ్చి పల్లీలు వేగిన తర్వాత చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరు. సో ఇలా అయితే ఫస్ట్ కాసేపు మెడిటేషన్లో కూర్చొని ఆ తర్వాత అక్కడే కూర్చొని ప్రాణాయామం చేసుకుంటూ పల్లీలు వేయించుకుంటూ ఉన్నానన్నమాట. చాలామంది ఎన్నో రకాల సాకులు చెప్తారు కదా, అరే దానికోసం నేను చేయలేదు, ఈ పని ఉండి చేయలేదు, ఇంకో పని ఉండి చేయలేదు. సో మనం ఏంటి అంటే ఒకటి ఏదైనా స్కిప్ చేయడానికి రీజన్స్ వెతుక్కుంటాము. అలా కాకుండా మనలో ఒక ఫీలింగ్ ఉండాలన్నమాట. నేను ఎలాగైనా సరే ఏదో ఒక టైంలో అయినా సరే కంపల్సరీ నేను ఈ వర్క్ చెయ్యాలి, నేను ఎక్సర్సైజ్ చెయ్యాలి, నేను yoga చెయ్యాలి అని చెప్పి మనం లోపల గట్టిగా ఒక సంకల్పం అనేది పెట్టుకున్నాము అంటే ఆటోమేటిక్గా అన్నీ అవే జరిగిపోతాయి అన్నమాట. ఇలా ప్రాణాయామాలు చేసుకోవటం వల్ల మనకేంటంటే నోస్లో ఏవైనా బ్లాకేజెస్ ఉంటే అవన్నీ కూడా రిలీజ్ అవుతాయంట. నేను ఈ 1 మంత్లో నేర్చుకున్న క్లాసెస్లో ఏదో అరాకొర కొంచెం నేర్చుకున్నాను అనమాట. అసలు మనకు మెడనరాల నొప్పులు ఒకటి ఉంటాయి కదా, దానికోసం అని చెప్పి నెక్ ఎక్సర్సైజ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా ఇంట్లో ఎన్ని పనులు ఉన్నా సరే అన్ని పనులను మేనేజ్ చేస్తూ ఉంటారు కదా. ఇలా నాలాగా మీలో ఎంతమంది మీకంటూ టైం స్పెండ్ చేసుకుంటున్నారు అన్నదైతే తప్పకుండా కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. ఇది ఒక్కటే పని కాదు కదా, యాక్చువల్గా ఈ పని నేను ఎప్పుడు స్టార్ట్ చేశాను అంటే ఆ పొయ్యి గట్టు క్లీన్ చేసుకొని పొయ్యి కడుక్కొని ఈ పనులన్నీ అయిపోయిన తర్వాతనే ఈ పనినైతే నేను స్టార్ట్ చేసేసాను. ఏదో కెమెరా ముందర ఏదో షో చేయటానికి చేస్తున్నానని మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే మనం చేసే పని ఇంకొకరికి ఎవరికైనా ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు కదా అన్న ఉద్దేశంతో ఈ వీడియోను షూట్ చేయడం జరిగింది తప్ప ఇంకే ఏ ఉద్దేశాలు నాకైతే లేవండి. ఎందుకు అంటే ఏదో పని ఉంది అని చెప్పి మనకు సంబంధించిన హెల్త్ని మనం పాడు చేసుకోవద్దు అన్న ఒక్క రీజన్ తోటే నేను ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. మనము ఎన్ని పనులైనా చేస్తాం అట్టే టైంలో. ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ ఉంటుంది, ఆ తర్వాత ఇల్లు క్లీనింగ్ ఉంటుంది, ఆ తర్వాత వంట చెయ్యాలి, వంట చేయడమే కాదు, బాక్సులు కూడా మనమే సర్దుకోవాలన్నమాట. ఇన్ని పనులు చేయాలి అంటే చాలా కష్టం కదా. మనము ఈ ప్రాణాయామాలు చేయాలి అన్నా, yoga చేయాలి అన్నా పడగడుపునే చేయాలి. పొట్ట అనేది ఫుల్గా ఉండకూడదు, ఎంటీగా ఉన్నప్పుడే ఇవన్నీ చేసుకోవాలి. మనకేమో 11కో 12కో టైం దొరుకుతుంది. ఆ టయానికి ఎలా ఉంటాం మనము? చక్కగా పుష్టిగా బ్రేక్ఫాస్ట్ చేసేసి బాగా ఆరాంసే కూర్చొని ఉంటాం. ఆ టైంలో ప్రాణాయామాలు చేయగలుగుతామా? చేయలేం కదా. కాబట్టి పొద్దున్నే చేయాలి అంటే మనం చేసే పనులతో పాటు వీటిని కూడా చేసుకోవాలి. ఏంటి పిచ్చిదానిలాగా ఎక్కడో పైన చూసుకుంటూ చేసుకుంటున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎదురుగా మిర్రర్స్ ఉన్నాయి కదా, అంటే షెల్ఫ్లకి సంబంధించిన మిర్రర్స్, వాటిలో నేను రిఫ్లెక్ట్ అవుతున్నాను అనమాట. నన్ను నేను చూసుకుంటూ అక్కడ ఇలా ఎక్సర్సైజ్ చేస్తున్నా. ఒక్కరిమే చేయాలి అంటే బోర్ కొడుతుంది, చేయాలనిపించదు. అదే మనల్ని మనం చూసుకుంటూ చేసామనుకోండి, మనకు తోడు ఇంకొకరు ఎవరో ఎక్సర్సైజ్ చేస్తున్నారు అని ఒక ఫీలింగ్ వస్తుంది కదా. అందుకోసం మిర్రర్లో నన్ను నేను చూసుకుంటూ ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను. ఇది వేయించడానికి చాలా టైం పట్టింది. మనము అదే పనిలో స్టిక్ అయిపోయి ఉన్నామనుకోండి, మనకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. మ్యాక్సిమం నేను పల్లీలు ఎప్పుడు వేయించినా సరే అయితే వంట చేసేటప్పుడు కానీ లేదా ఇలా ఏదైనా పనులు చేసుకుంటూ కానీ వేయిస్తానన్నమాట. ఎందుకు అంటే దానికోసం అదే పనిగా టైం స్పెండ్ చేస్తే ఒక 20 మినిట్స్ మనకున్న టైంలో వేస్ట్ అయిపోతుంది. ఇలాంటి ఆసనాలు లేడీస్కి చాలా మంచిదంటండి. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే జస్ట్ డైలీ ఇలా ఒక 30 టైమ్స్ 30 టైమ్స్ ఒక సెట్ అన్నట్టు అలా 3 సెట్స్ చేస్తే చాలా హెల్తీగా ఉంటారంట. కాబట్టి మీలో ఎవరైనా టైం ఉన్నప్పుడు హ్యాపీగా ఇలాంటి ఎక్సర్సైజ్ అన్నీ చేసుకోండి. మెయిన్ ప్రాణాయామాలు చేసుకోండి. అప్పుడు ఏంటంటే మన మైండ్ కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. మెడిటేషన్లో కూర్చోడానికి ట్రై చేస్తాం కానీ అండి, పిల్లలు లేచి ఉన్నప్పుడు మనం మెడిటేషన్లో కూర్చుంటే వాళ్ళకి అప్పుడే అన్నీ గుర్తొస్తాయి. కూర్చున్న 5 నిమిషాల్లో ఇద్దరూ కలిసి ఒక 10 సార్లైనా పిలిచింటారు, అమ్మా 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 అని. అందుకోసం వాళ్ళు పడుకున్నప్పుడే మనం ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. వాళ్ళు లేచిన తర్వాత మనం ఏమీ చేయలేమన్నమాట.
ఇంతకీ మీరు మీ డేని ఎలా స్టార్ట్ చేస్తారు అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయొచ్చు. అలాగే ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తేనే మన వీడియోలు రికమెండేషన్స్లోకి వెళ్తాయి, లేకపోతే ఎక్కడ గొంగలి అక్కడే అన్నట్లు ఆగిపోతాయి అన్నమాట. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని రింగ్ చేయండి. అప్పుడే నేను ఏదైనా వీడియో పోస్ట్ చేయంగానే నోటిఫికేషన్స్ వస్తాయి. లేకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే మన వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ ఏమీ రావు. చూస్తున్నారు కదా, ఇలా మనము కొంచెం సేపు మెడిటేషన్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉన్నాను. ప్రజెంట్ మనమున్న సిచ్యువేషన్స్లో ఎవరికి ఎప్పుడు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయో అస్సలు గెస్ చేయలేమండి. కాబట్టి ముందు జాగ్రత్తగా మన జాగ్రత్తలో మనకు ఉండాలి. చాలామంది నన్ను అడిగారు, నువ్వు సన్నగా ఉన్నావు కదా, నీకెందుకమ్మా yoga, నీకేం అవసరం అమ్మా yoga అని. మనము సన్నగున్నామా లావుగున్నామా అనేది అయితే మ్యాటరే కాదు. సన్నగున్నా లావున్నా సరే మన హెల్త్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సన్నగా ఉన్నాను, ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో తెలుసా? Knee pains, back pain, neck pain, ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో సన్నగా ఉన్నామా లావు ఉన్నామా అన్నది పక్కన పెట్టేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఎక్సర్సైజ్ చూడండి. ఈ ప్రాణాయామం yoga class చెప్పిన రోజు చేయటానికి చాలా మొహమాట పడ్డాను. నేనే కాదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుకుంటున్నారు తప్ప ఎవ్వరూ చేయట్లేదు. బట్ ఇది స్ట్రెస్ రిలీఫ్ అంట, చాలా బాగా పనిచేస్తుందంట. ఇప్పుడు ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాము. ఇలాంటివన్నీ కూడా దీనివల్ల తగ్గిపోతాయంట. కాబట్టి కంపల్సరీ మీరు నలుగురిలో చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తే హ్యాపీగా ఇంట్లో రూమ్లో డోర్ వేసుకొని కూర్చొని అలాంటి ప్రాణాయామాలు ఏమైనా ఉంటే ప్రాక్టీస్ చేసేసుకోండి. చాలామంది లేడీస్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎవరైనా ఒక మాట అంటే తీసుకోలేరు, తిరిగిచ్చి అనలేరు. ఆ బాధ లోపల అలా ఉండిపోతుంది, అరే అనలేకపోయాము, వాళ్ళు ఏదో అన్నారు, ఇలాంటివన్నీ లోపల బ్రెయిన్లో తిరిగి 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 వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. కాబట్టి ఇలాంటి ప్రాణాయామాలు ఎప్పుడన్నా సరే మీరు అలాగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా?
ఇదేంటంటే మనకి షోల్డర్స్ అనేవి కొంచెం వంగిపోయి ఉంటాయి కదా, వాటికి యూజ్ అవుతుంది. అండ్ ఇలా బ్యాక్ సైడ్ హ్యాండ్స్ పట్టుకోవడం కూడా చాలామందికి రాదు. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి అలా వెనకాల నుంచి చేతులు ఇలా పట్టుకోవడం వచ్చు అన్నది, ఎందుకంటే నాకు తెలుసుకోవాలని ఉంది. yoga క్లాస్లో చాలామందికి ఇలా బ్యాక్ సైడ్ నుంచి చేతులు పట్టుకోవటానికి అందలేదనమాట. కాబట్టి అందుకోసమే నేను మీకు చెప్తున్నాను. మీలో ఎవరికైనా ఇది వచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ప్రాక్టీస్ చేసేయండి. మనము హెల్తీగా ఉంటే ఇంట్లో అందరూ హెల్తీగా ఉంటారండి. ఒక్కరోజు మనం డల్గా ఉన్నామే అని అనుకోండి, ఫైసల్ ఇంట్లో అందరూ ఆ రోజు డల్గా ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి లేడీస్, మీ హెల్త్ మీ చేతుల్లో ఉంది. ఏవో పనులన్నీ ఉన్నాయని చెప్పి మీ హెల్త్ కేర్ని మీరు పక్కన పెట్టొద్దు. ఎన్ని పనులు ఉన్నా సరే దీనికంటూ టైంని ఖచ్చితంగా స్పెండ్ చేయండి. ఎందుకంటే మీ హెల్తే మన కుటుంబం హెల్త్ కదా. అందుకోసం మీరు హ్యాపీగా, ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే ఇల్లంతా అంత ప్రశాంతంగా ఆనందంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా అంతే హ్యాపీగా ఉంటారు. చూస్తున్నారా, ఆల్మోస్ట్ నేను ఎంతసేపటి నుంచి చేస్తున్నానో ఈ పని. అటు పల్లీలు మాత్రం వేగనే ఏగట్లేదబ్బా. ఇన్ని పనులు చేసేసుకున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేయాలి అనిపిస్తే ఒకసారి కామెంట్ బటన్ ప్రెస్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until take care, bye bye. నేను మీ స్వర్ణలత.